Hi friends, welcome to Mani Sarees. Sarees వచ్చేసి డైలీ వేర్ సారీస్ అండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటాయి. సింపుల్ కాంబినేషన్లో అయితే కనుక కావాలనుకున్న వాళ్ళకి మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి పింక్ అండ్ నావీ బ్లూ అండి. నేరేడు కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. పర్పుల్ షేడ్ అంటారు కదా ఆ కలరు. ఇది వచ్చేసి పింక్ ఫ్లవర్తో అలాగే పర్పుల్ బ్లౌజ్తో కనుక చాలా బాగుందండి కాంబినేషన్ అయితే కనుక. వీటి కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్ కాస్టేనండి. మీకు శారీస్ కావాలన్న వాళ్ళు కంపల్సరీగా బుక్ చేసుకోండి. ఎందుకంటే ఈ రేటుకి అయితే ఎవరు ఇవ్వలేరండి. క్లాత్ కూడా బాగుంటుంది, మెత్తగానే ఉంటుంది. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. ఈచ్ వన్ వచ్చేసి 300 పడుతుందండి. 2 తీసుకున్నా 3 తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కసారి 300 మాత్రమే. 2 తీసుకున్నా 3 తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి చూసారు కదా, హార్ట్ సింబల్ అండి. ఇవి చాలా బాగున్నాయి. 2 శారీస్ ఉన్నాయండి కలర్స్ అయితే. మిగతా అన్నీ కూడా ఫ్లవర్ కాంబినేషన్తో రావడం జరిగింది. వచ్చేసి ఉల్లిపొట్టి కలరు ఈ విధంగా అయితే ఉంటుందండి శారీ మొత్తం కూడాను. శారీస్ మీకు కావాలనుకుంటే హోల్సేల్గా కూడా ఇస్తానండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడాను. ఎక్కువ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా శారీస్ కలర్సేనండి. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support my channel. Thanks for watching friends. In next video.